అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి ఓం గణపతయే నమ దుమ్ దుర్గాయ దాత్రేయాయ నమ శరవి సమాకారే పరబ్రహ్మస్వరుపిణి వాసరా పీఠనిలయే సరస్వతి నమోస్ ఓం నమో నారాయణాయ మాతి అనుగ్రహం ప్రారంభ అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు దశమి ధనిష్ట నక్షత్రం శుక్లపక్షంలో ఉన్నాం శుక్రవారం ఇవాళ ఈరోజు రాహుకాలంలో దీపం వెలిగించండి పదిన్నర నుంచి పన్నెండు మధ్యలో మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి ఈ రాహుకాల దీపం వెలిగించడం ద్వారా విదేశాల్లో ఉన్న మీ పిల్లలకు మంచి ఉద్యోగాలు వస్తాయి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్తారు వీసా వస్తుంది విదేశాలకు వెళ్తారు అక్కడ చదువుకుంటారు మంచి ఉద్యోగాన్ని సంపాదిస్తారు ఈరోజు సూర్యాస్తమయం లోపు మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి అయితే సూర్యాస్తమయం లోపు అంటే దాని అర్థం రాహుకాలంలో పదిన్నర నుంచి పన్నెండు మధ్యలో ఈ టైంలో వెలిగించండి ఒకవేళ పదిన్నర నుంచి పన్నెండు మధ్యలో కుదరకపోతే సూర్యాస్తమయం లోపు చేసుకోండి కానీ రాహుకాలంలో వెలిగిస్తేనే దీని ఫలితం ఉంటుంది ఈరోజు మహామంత్రం ఇవాళ మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి ఓం శ్రీం బ్రహ్మరూపాయ ఆనందరూపిణే శ్రీం బ్రహ్మరూపాయ ఓం శ్రీం బ్రహ్మరూపాయ ఆనందరూపిణే నమ ఈ మంత్రాన్ని నాలుగు సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపించాలి ఈరోజు ఉన్న ముహూర్తంలో రాత్రి పడుకునే లోపు ఈ మంత్రజపం చేస్తే రావాల్సిన డబ్బు మనకు లభిస్తుంది తప్పకుండా ఈ మంత్రజపాన్ని చేసుకోండి అయితే ప్రతిరోజు మనము మహామంత్రాన్ని ఈ ఛానల్ ద్వారా తీసుకుంటున్నాం అలాగే దీపారాధన చేస్తున్నాం అదృష్టం ఐశ్వర్యంలో ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుంటున్నాం ఒకటి మంత్రాన్ని ఒకరోజు మనం జపించలేదు మరుసటి రోజు ఆ రోజు జపించలేదు మరుసటి రోజు ఖచ్చితంగా మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి రాసిన మంత్రాలు పుస్తకాలన్నీ బీరువా పైన పెట్టినా బీరువాలో పెట్టినా చాలా మంచిది అలాగే దీపారాధన ప్రత్యేకంగా నేను చెప్తాను ఏ రోజు మట్టి దీపం వెలిగించాలి ఏ రోజు ఏ దీపాన్ని వెలిగిస్తే మంచిది ఛానల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు మనకు స్కాంద పురాణం ద్వారా లేదంటే వైవృత్త పురాణం ద్వారా నాగశాస్త్రం ద్వారా ఎన్నో విషయాలని చెక్ చేసుకొని ఛానల్లో మీకు తెలియపరుస్తాను ప్రతిరోజు మీ నక్షత్రానికి సంబంధించి కానీ మీ రాశికి సంబంధించి కానీ లేదా మీ జాతకానికి సంబంధించింది కానీ ఏదో ఒక పరిహారం తప్పకుండా మీకు మ్యాచ్ అవుతుంది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి పది ఇరవై లేదా ముప్పై లేదా నలభై ఏదో ఒక రోజు మీ కర్మ దోషం మీకు మిమ్మల్ని విడి విడిచిపెడుతుంది అప్పుడు మీకు కలిసి వస్తుంది ఆ రోజు నన్ను గుర్తు తెచ్చుకుంటారు గురుగారు చెప్పిన ఛానల్లో అన్నీ విని చేశాము కొంతమందికి పది రోజుల్లో బాగా అయిందండి కొంతమందికి ఇరవై రోజులు కొంతమందికి ముప్పై కొంతమందికి నెల రెండు నెలలు అంటే మీ గత జన్మ కర్మ దోషం ఎంత మీరు మోసుకొచ్చారో అదంతా పోవాలి కదా ఇప్పుడు నేను బరువు బరువుగా ఉన్నాను నన్ను డాక్టర్ బరువు తగ్గమన్నారు నేను నెలకి ఇన్ని కిలోలు తగ్గితే ఎన్ని నెలల్లో నాయన చెప్పిన బరువుకు వస్తాను అర్థం చేసుకోండి అలా తప్పకుండా ఈ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏదో ఒక రోజు మిమ్మల్ని కాపాడుతుంది అది మాత్రం కన్ఫామ్ ఇది వాళ్ళ మారుతి అనుగ్రహం కార్యక్రమం దత్తార్పణమస్తు ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది